శ్రీ యాదగిరీశాయ నమః. శ్రీ రామలింగేశ్వర స్వామినే నమః. శ్రీ పరమ పవిత్రమైన శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానమందు అనుబంధ శివాలయమైనటువంటి శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క మహాశివరాత్రి పాంచాన్నిక దీక్షా మహోత్సవాలు ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ కార్యక్రమాలు వైభవపేతంగా దేవస్థాన యాజమాన్యం వారిచే నిర్వహింపబడుతూ ఉన్నాయి. అందులో భాగంగా నేడు మాఘబహుళ దశమి విశ్వావసునామ సంవత్సరము ఈనాడు ఉదయం ప్రారంభమైంది. పరమ పవిత్రమైనటువంటి గంగాజలంతో ప్రాంగణమంతా కూడా పుణ్యాహవాచన మంత్ర సంప్రోక్షణం ద్వారా శుద్ధిపరచి విఘ్నేశ్వర పూజా విధానము మరియు భక్తుల యొక్క సంకల్పాలు, అధికారుల యొక్క సంకల్పములన్నీ పూర్తి చేసి ఆ తిద పిదప షష్ఠి పుణ్యాహవాచనము మరియు వృత్తిగ్రహణము, పంచగవ్య ప్రాశనము, అఖండ దీపారాధనము, ఆ తర్వాత ఋత్విక్కుల యొక్క సన్మానాదులు మరియు స్వామివారి శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి సంబంధించిన పూజా విధానము, అష్టోత్తర శతనామార్చనతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. నేటి నుండి ఐదు దినములు వైభవంగా జరగనున్నాయి. భక్త బృందమంతా కూడా వారందరూ ఈ మొక్కుబడులు తీర్చుకోవడానికి ఎందరెందరో విరివిగా వేంచేస్తారు ఈ దేవాలయానికి. ఆ పూజా విధానాలలో పాల్గొంటూ ఉంటారు. అందులో అతి ముఖ్యమైన ఘట్టములు ఏమిటి అంటే పదిహేనవ తారీఖు మహాశివరాత్రి పర్వదినం నాడు ఉదయం నుండి రాత్రి వరకు అభిషేకాదులు జరుగుతూ ఉంటాయి. తర్వాత రాత్రికి మహాన్యాసపూర్వకంగా పదకొండు మంది ఋత్విక్కుల చేత శతరుద్రాభిషేక మహోత్సవం జరుగుతుంది. దానికి తొలి రోజు శివకళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మరుసటి రోజు లక్ష బిల్వార్చన కార్యక్రమం అవుతుంది. ఆ తర్వాత రాత్రికి రథోత్సవం జరుగుతుంది. ఆ మరుసటి రోజు పుణ్యాహవాచనం ఏ రకంగా ప్రారంభమైందో ఆ రీతిగా పాంచాన్నిక దీక్షా విధానం పూర్తయిన పిదప పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత త్రిశూల తీర్థోత్సవం అయ్యి ఆ నందివాహన సేవతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ పాంచాన్నిక దీక్షతో ఆరు రోజులు అత్యంత వైభవోపేతంగా ఎందరెందరో మహనీయులు, వేదాంతులు, ప్రవక్తలు ఎందరెందరో వస్తారు. వారి వారి యథాశక్తిగా భగవత్ సేవలో పాల్గొంటారు. భక్తులకు అనుగ్రహాన్ని ప్రసరింపచేస్తారు. ఇవన్నిటికీ మూల కారణం ఏమిటంటే పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారు ఇక్కడ పంచాయతన పూర్వకంగా ఉన్నారు గర్భాలయంలో. అంతేగాక సమస్త పరివార దేవతలతో కూడా స్ఫటిక రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆ మూర్తిమత్వం చూస్తే కనులారా ఆ చూపు ద్వారా భగవద్ అనుగ్రహం ఆ క్షణంలోనే పొందుతామనే భావం హృదయంలో కలుగుతుంది. అంత అత్యుత్తమైనటువంటి పిలిస్తే పలికే దైవం రామలింగేశ్వర స్వామివారు. వారి సేవా విధానంలో మేమంతా అర్చకులము, పురోహితులము, వేద పండితులము మేమంతా కలిసి యథాశక్తిగా యథామతిగా దీక్షా విధిగా సదాచార నియమనిష్టలతో సక్రమంగా చేస్తూ భగవద్ అనుగ్రహానికి పాత్రలం కావాలని మనసారా కోరుకుంటూ ఈ స్వామివారి యొక్క అనుగ్రహం వచ్చే భక్త బృందాని కింద కూడా పరమాత్మ ప్రసరింపజేయాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని మరియు రామలింగేశ్వర స్వామి వారిని త్రికరణ శుద్ధిగా పాదారవిందములకు ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ స్వస్తి సర్వేషాం సమస్త.